ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోయిన్లలో సమంత మరియు రష్మిక మందన్నలు కూడా ముందే ఉంటారు. స్టార్ హీరోలతో సినిమాలు చేస్తూ వరుస సూపర్ హిట్లతో ముందుకు దూసుకుపోతున్న ఈ ఇద్దరు కలిసి ఓ సినిమా చేసేందుకు ఆసక్తి చూపించలేదు అని ఒకప్పుడు వార్తలు కూడా వినిపించాయి. అయితే తాజాగా ఒక బాలీవుడ్ సూపర్ స్టార్ సినిమా కోసం ఇద్దరూ సైన్ చేయబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మధ్యనే రాధే సినిమాలో కనిపించిన సల్మాన్ ఖాన్ తాజాగా ఇప్పుడు పలు బాలీవుడ్ సినిమాలతో బిజీగా ఉన్నారు. తాజాగా సల్మాన్ ఖాన్ హిందీలో సూపర్ హిట్ అయిన నో ఎంట్రీ అనే సినిమాకి సీక్వెల్ చేయటానికి సైన్ చేసినట్టు తెలుస్తోంది. ఈ సినిమా కోసం సౌత్ ఇండస్ట్రీ నుంచి పేరున్న హీరోయిన్లను ఎంపిక చేస్తున్నారు దర్శక నిర్మాతలు. రష్మిక మందన మరియు సమంతలను ఈ సినిమాలో హీరోయిన్లుగా ఎంపిక చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారట. ఇప్పటికే చిరంజీవి హీరోగా నటిస్తున్న గాడ్ ఫాదర్ సినిమాలో ఓ ముఖ్య పాత్ర పోషించనున్న సల్మాన్ ఖాన్ టాలీవుడ్లో కూడా తన క్రేజ్ పెంచుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తన సినిమాలో టాలీవుడ్ స్టార్ హీరోయిన్లను ఎంపిక చేసినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ సినిమాలో తమన్నా కూడా ఓ ఐటమ్ సాంగ్లో కనిపించబోతోందని, ఈ సినిమాలో దాదాపు పది మంది హీరోయిన్లు ఉండబోతున్నారు అనే వార్తలు వినిపిస్తున్నాయి.